ఫ్రెండ్స్, పొద్దున్నే అయితే లేచాను ఫ్రెండ్స్. నేనైతే వాకిళ్ళు అయితే ఊడ్చుకుంటున్నాను. వాన పడి ఇంటి చుట్టూ అయితే వాన వాన పడి ఆకులు అయితే పడినాయండి. ఇంక మొత్తం అయితే లేచి పొద్దున్నే ఊడ్చుకుంటున్నాను. బావ అయితే వీడియో తీస్తున్నాడు, నేనైతే ఊడుస్తున్నానండి. పెద్ద గాలి దుమారం అయితే వచ్చింది. ఇంకా అందుకే పొద్దున్నే లేచి మొత్తం ఇంటి చుట్టూరు ఊడ్చుకొని ఊడుస్తున్నానండి. చాలా ఆకులు అయితే వచ్చినాయి. మొత్తం అయితే గోతంలోకి ఎత్తేసి పక్కన అయితే పెట్టేశాను. అంటే చుట్టుపక్కల గాలి దుమారం ఉంది కాబట్టి మొత్తం ఆకులన్నీ వచ్చినాయి, ఇంటి చుట్టూ పడినాయి పడినాయి అనమాట. ఇంకైతే మొత్తం అయితే ఊడ్చి ఎత్తేసాను, శుభ్రంగా అయితే ఊడ్చేసానండి. ఫ్రెండ్స్, ఇంకేం చేస్తున్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాము. ఇంక మొత్తం అయితే ఊడ్చేసి ఇంకా తర్వాత అయితే వాకిళ్ళు ఊడ్చి కూడా వాకిళ్ళు కూడా కడుక్కున్నానండి. వాకిళ్ళు కూడా మొత్తం అయితే కడుక్కున్నాను.
జా ఏంది రాత్రి అంత పెద్ద గాలివాన వచ్చింది? ఆ?
అవును, వచ్చింది పెద్ద గాలి, పెద్ద వాన
ఎప్పుడూ రాలేదు కదా
రాలా.
ఈ రకం ఎండాకాలం వానంది.
మే నెలలో చల్లపడింది ఏందో మరి, మరి ఎండలు ఎక్కువ వస్తాయో మీకే పని చేసే వాళ్ళకి ఉండిద్ది.
దుమ్ము దులి దుమ్ము దులిపిద్దేమో అగ్గి. ఎండాకాలం అన్నది
వస్తానికి ఏడుంది
మామూలుగా రాల గాలి వాన.
కరెంట్? రెండు సార్లు తీసాడు కరెంట్. రెండు సార్లు తీసాడు బావ రాత్రి.
అంటే కరెంట్ లేకపోతే మామూలుగా లేదు రాత్రి దోమలు చెందని.
మేము ఊడ్చేసానండి మొత్తం అయితే. ఇప్పుడైతే ఇంటి చుట్టూ కడుగుతున్నాను.
ఈ వాన దెబ్బకు మొత్తం బండ్లన్నీ కడగాల్సిందేగా.
నీళ్ళైతే పోసి దుమ్ము కూడా వచ్చింది కదా, అందుకే ఇంటి చుట్టూరు అయితే కడుగుతున్నానండి. మెట్లు కూడా కడుక్కుంటున్నాను. శుభ్రంగా నీళ్ళతో అయితే కడుగుతున్నానండి. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ అయితే చేయండి. ఒక లైక్ అయితే చేయండి అండి. చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. మీ నుండి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైకేనండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వాకిళ్ళన్నీ ఊడ్చి కడిగేసాను అనమాట. మెట్లు కూడా కడుగుతున్నాను. పనుందా?
లేదు, ఇక
లేదా?
మూటాలు వచ్చినాయి. ఆగస్టు నెల దాకా పని లేదు.
అవునా?
ఎవరన్నా కూలి ఉంటే చూసుకొని వెళ్తాం.
ముగ్గు కూడా ఫ్రెండ్స్, ముగ్గు కూడా వేసుకున్నానండి. నాకైతే చాలా టైం పట్టింది అనమాట. గంట అయితే పట్టింది. మొత్తం చుట్టూరు ఊడ్చుకొచ్చి కడిగి ముగ్గేసేసరికి గంట అయితే పట్టిందండి. ఇంక లోపలికి వచ్చేసేసి మిగతా పని కూడా చేసుకున్నాను ఫ్రెండ్స్.
అటే ముగ్గేసేసానండి. ఇంక ఇటు తుడుచుకొని అయితే వేసుకుంటున్నా, ఇంక ఇటు కడగను, తుడిచి అయితే వేస్తా. అయిపోయింది. మాకు రెండు వాకిళ్ళు అండి, అటు ఇటు. ఇటైతే మామూలు మట్టి వాకిలు కాదు, బండ్లే అనమాట. తుడిచి ముగ్గేసుకోవటం లేకపోతే కడుక్కోవటం. అటైతే మట్టి వాకిలు ఉంది. ఇటు మా ఛానల్ Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే ఆ ప్రభునైతే కోరుకుంటున్నాను. వాకిళ్ళు అవన్నీ ఉడ్చుకుని ముగ్గులు అయితే వేసుకొని వచ్చాను కదండి. ఇదిగోండి ఇప్పుడైతే టీ పెట్టాను. ఇక్కడైతే పప్పు అయితే మిక్సీకి వేయాలి, అదే దోసకండి. మిక్సీకి వేసి దోశలు అయితే వేయాలి పిల్లలకైతే. ప్రస్తుతానికైతే టీ పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే టీ అయితే ఇవ్వాలి. బావ కూడా పనులు అయితే ఇవ్వాలి కూడా లేదండి, రాత్రి వాన పడింది కదా, అయినా పనులు లేవు. మూటాలంట, ఆగస్టు వరకు పనులు లేవంట బా. ఇప్పుడైతే టీ అయితే పెట్టాను. ఇప్పుడైతే పోసి ఇచ్చేసేసి టీ తాగేసేసి ఒక టీ తాగైతే మిగతా పని అయితే మొదలేస్తానండి. నేనైతే మిక్సీకి వేసేసి దోశ పిండి పిల్లలకి దోశలు వేయాలి. ఇంకా కూర కూడా ఇంకా ఏం ఆలోచించలేదు, ఇంకేదో ఒక కర్రీ అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే ఇదండి. కడిగేసాను. ఇదిగోండి దోశ పిండి అయితే వేసాను. ఇప్పుడైతే పిల్లలకైతే దోశలు వేస్తున్నాను. దోశలు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి గోంగూర అయితే తీసుకొచ్చాడు బావ. మరి గోంగూరతో ఏం చేయాలో మరి, పచ్చడో లేకపోతే కర్రీయో లేకపోతే మరి తెలియదు. పద్దాక చికెన్ అంటాడండి మా బావ. వాళ్ళు చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ఎక్కువ అండి, ఎక్కువ అనమాట.
ఇప్పుడైతే దోశలు వేసేసి పిల్లలకి ఇచ్చేయాలి. మరి ఆ గోంగూర ఏం చేయాలో వచ్చాకైతే చెప్తాడు. ఇంక ఇప్పటి వరకు అయితే ఇదండి.
ఏం కూర చేస్తున్నా?
గోంగూర తెచ్చావా? గోంగూర చికెన్ చికెన్ తీసుకొచ్చావా? అదే గోంగూర గోంగూర ఉడకబెట్టుకునేటప్పుడు దానిలో ఒక టమాటా రెండు పచ్చిమిరకాయలు వేసుకుంటే బాగుండిద్ది గోంగూర చికెన్ కర్రీ.
గోంగూర చికెన్.
ఇంకా అందుకే టమాటాలు అయితే వేస్తున్నా దానిలో. ఇక్కడైతే మాంసం అయితే ఆవగిల్లు పెడుతున్నాను. పచ్చిమిరకాయలు ఒక టమాటా వేసి అయితే ఉడకబెడుతున్నాను. ఇక్కడైతే మాంసం అయితే ఆవగిల్లు పెడుతున్నా. ఇక్కడైతే గోంగూర ఉడకబెట్టుకుంటున్నా. ఇట్లా గోంగూర ఇలా ఉడకబెట్టుకుంటే కర్రీ బాగుండిద్ది. అంటే కూరలో వేసుకోవడం కంటే ఇలా ఉడకబెట్టుకొని మెదిపి కూరలో కలుపుకుంటే బాగుండిద్ది. ఒకసారి ఆల్రెడీ మన ఛానల్లో చూపించాను గోంగూర చికెన్ కర్రీ ఎలా చేయాలో. బావా
ఏం కూర చేసా?
కూర చేసాక గోంగూర కర్రీ చేసా. పనికి వెళ్ళాలంటున్నావు అందుకే పెడుతున్నా. కానీ
పూట ఉంది విజయ పని
వెళ్ళు మందేగా.
మందే విజయ. విజయ పనికి వెళ్ళాలి, అన్నం పెట్టి విజయ.
నీకు అక్కడ పెట్టిచ్చే, ఇది పిల్లలకి పెడుతున్నా, ఇది రాజుకి అమ్మరికి పెడుతున్నాను. పనికి వెళ్ళాలా? మందేనా?
ఒక పూట ఉంది విజయ.
గోంగూర కర్రీ చేశాను కదండి. ఇంక నేను ఒకసారి ఆల్రెడీ మన ఛానల్ చూపించాను కదా, ఇంకా అందుకే నేను మొత్తం ప్రాసెస్ అయితే చూపించలేదు, అయిపోయింది. టైం అయితే పన్నెండున్నర అవుతుంది. ఇంక బాగా తొందరగా వెళ్ళాలంటే ఇంక అందరికైతే పెట్టేసేస్తున్నాను భోజనం అయితే, తినేసేద్దాంలే మేము కూడా అని. ఫ్రెండ్స్ మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అండ్ సింబల్ ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో వచ్చింది ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.